Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే మన టాపిక్ ఆడవాళ్ళు కేవలం బాధలు ఉన్నాయి, బాధలు పడడము వీటి కోసమే పుట్టామా? లేదు కదా. మనకు కూడా సంతోషంగా ఉండాలి, బాధలు కాదు. ఎలా బతకాలి సంతోషంగాను, ఇవన్నీ తెలుసు. బాధలు లేకుండా సంతోషంగా ఎలా జీవించాలి ఏమిటి అది తెలుసుకుందామండి వీడియో. ఆడవాళ్ళ గురించి ఇవాళ మన స్పెషల్ వీడియో. మనసారా జీవించడం అంటే బాధలు మరిచి సంతోషంగా జీవించడం. మనలో చాలామంది మహిళలు నుండి చిన్న చిన్న విషయాలకే ఎన్నో సమస్యలు ఉన్నట్టు ఎన్నో ఏదేదో పెద్ద భూతద్దంలో పెట్టుకుని ఊహించుకొని బాధల్ని వాళ్ళకి వాళ్ళే కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఎవరూ తేవక్కర్లేదు, అంటే చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చూస్తూ ఆలోచిస్తారనమాట. కానీ ఎప్పుడు కూడా ఒక విషయం, ఒక సత్యాన్ని గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు కేవలం బాధలు మోయడానికే కాదు, సంతోషంగా జీవించడానికి కూడాను మనం పుట్టాం. అంటే మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి, ఇంటి ఏదో ఇల్లంతా సంతోషంగా ఉంటుంది, పిల్లలు సంతోషంగా ఉంటారు, భర్త సంతోషంగా ఉంటాడు, అత్తమామలు ఉంటే వాళ్ళు సంతోషంగా. మనం బాధలతో ఉన్నట్టు మొహం ఇలా ఎప్పుడు పెట్టుకొని కూర్చుంటే ఇంట్లో అసలు వాతావరణమే మారిపోతుంది. ఎప్పుడైనా ఏ మంచి జరిగినా చెడు జరిగినా కూడా మూడొంతులు ఆడదాని వల్లే అవుతుందండి. అయితే దాని గురించి ఒక కథ చెప్తాను. కథ చెప్పిన తర్వాత మీకు మిగిలిన విషయాలన్నీ నేను పాయింట్స్ వారీ చెప్తాను. అనగా అనగా ఒక ఊర్లో లలిత అనే గృహిణి ఉండేదండి. ఆవిడ ఇంట్లో పనంతా చేసుకుంటుండేది. భర్తకి అన్ని సహాయ సహకారాలు, భర్తతో పాటు అన్నీ అన్నీ తనకి ఆవిడ తనకి చేసి పెట్టేది, పిల్లల్ని చూసుకునేది, అన్నీ అయ్యేది. ఎంతో కష్టపడి చేస్తూ ఉండేది, అంతవరకు బాగుంది. కానీ ప్రతి చిన్న చిన్న మాటలకు కూడా చాలా బాధపడుతూ ఉండేదన్నమాట. ఏమిటి అన్నీ నాకే సమస్యలు, నాకే అన్నీ బాధలు, నాకే ఇలా ఉన్నాను అనుకుంటూ బాధపడుతూ ఉండేది. నన్నెవరూ గుర్తించరు, నా కష్టం ఎవరికీ కనిపించదు, ఇలా తనలో తను మదనపడుతూ ఉండేది. అయితే ఆవిడ ఇంటి పక్కనే ఒక సరస్వతమ్మ గారు అని ఒక పెద్ద ఆవిడ ఉన్నారు. ఆవిడ కొన్ని మాటలు చెప్పారండి, ఈవిడ జీవితమే మారిపోయింది. చెప్పిందనమాట, అమ్మ లలితమ్మ, నిన్నెవరో పట్టించుకోవట్లేదు, నిన్నెవరో చూడట్లేదు, లెక్క చేయట్లేదు అని నువ్వెందుకు అనుకుంటావు? నీ జీవితం నీది, నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి. వాళ్ళందరూ చూసారా, గుర్తింపు ఉందా, గుర్తింపు లేదా, నన్ను పట్టించుకోలేదు, ఇవేమీ ఆలోచించకమ్మా అని చెప్పారు ఆవిడ. నువ్వు ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ ఉన్నావు అనుకో, ఎప్పటికీ నువ్వు సంతోషంగానూ ఉండలేవు, పెద్ద పెద్ద ఆనందాలను అందుకోలేవు. ఆడది పుట్టింది కేవలం కష్టాలు అనుభవించడానికే కాదు, త్యాగాలు చేయడానికే కాదు, సంతోషంగా కూడా ఉండడానికి అని చెప్తుంది ఆవిడ. ఆవిడ చెప్పిన మాటలు ఈ లలిత గుండెల్లో బాగా నాటుకుపోయాయన్నమాట. అప్పటి నుంచి ఆవిడ ప్రతి చిన్న చిన్న విషయాన్ని ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదంగా స్వీకరిస్తూ చక్కగా పనులు చేసుకుంటూ బాగా మారిపోయింది. అందుకేనండి మనలో చాలామంది మహిళలు ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేస్తూనే జీవితంలోని సంతోషం లేదు, నాకు సుఖం లేదు, నాకు సంతోషం లేదు అనుకుంటూ ఉంటారు. పిల్లలు మాట వినకపోతే ఓ బాధ, భర్త కఠినంగా మాట్లాడితే ఒక బాధ, ఇల్లు శుభ్రంగా లేదనుకోండి అదొక బాధ.
ఎంత కమ్మగా వండి పెట్టినా ఎవరూ పొగడట్లేదే నన్ను, ఇంత బాగా వండుతున్నాను, దానికో బాధ. ఇలాంటివన్నీ చిన్న చిన్న వాటిని అన్నీ పట్టుకొని కూర్చుంటే జీవితం అంతా మనకి బాధలే మిగులుతాయి అన్నమాట. కానీ చిన్న మార్పు మన జీవితాన్ని వెలిగిస్తుంది. అసలు మొదటి సంతోషం ఎక్కడి నుంచి వస్తుందండి? మన మనసులోంచి, మనలోంచే సంతోషం అంటూ వస్తుంది బయటికి. అంటే చిన్న చిన్న విజయాలు వస్తాయి. ఆ చిన్న చిన్న విజయాలను కూడా మనం సెలబ్రేట్ చేయడం నేర్చుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో మగవాళ్ళు, పిల్లలు చిన్న చిన్న విషయాలకి మేము ఇది సాధించాం, అది సాధించాం వచ్చి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మనం కూడా మన చిన్న చిన్న విషయాల్ని సెలబ్రేట్ చేసుకోవడం నేర్చుకోవాలి. ఒకటండి, భర్త కఠినంగా మాట్లాడాడు, పిల్లలు సరిగ్గా మాట వినట్లేదు, లేదంటే ఇలా చిన్న చిన్న విషయాలన్నీ కూడా మన జీవితంలోని బాధల్నే నింపుతూ ఉంటాయి. మనం చిన్న మార్పు చేసుకున్నాం అనుకోండి, జీవితం ఆనందంగా సంతోషంగా గడపగలం. అంటే ఆ సంతోషం మనలో నుండే వస్తుంది, ఎక్కడో వెతకక్కర్లేదు. ముందు మనలో నుండే మన సంతోషం బయటకు తీసుకో. ఎవ్వరూ పొగిడేరా, పొగడలేదా, ప్రశంసించారా లేదా, ఇవేవి ఆలోచించకండి. మీరు బాగా చేశారు, మీకు నచ్చింది, మీ మనసుకు నచ్చింది, మీకు నచ్చింది, శబాష్, నాకు నేను బాగా చేసుకున్నాను, నాకెవ్వరు అక్కర్లేదు, నాకు ఎవరు సా నన్ను ఎవరు పొగిడినా పొగిడిపోయినా నేను సక్సెస్ సాధించాను, మీకు మీరే పొగుడుకోండి, మీకు మీరే భుజం తట్టుకోండి, నాకు పర్వాలేదు నేను చేసుకోగలను అనే భుజం తట్టుకోండి. మీకు మీరే ధైర్యం చెప్పుకోండి, మిమ్మల్ని మీరే ప్రశంసించుకోండి. అలా చేస్తూను ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఒక మంచి క్షణం, ఏదో ఒక రో రోజు మొత్తం మీద ఒకసారి మంచి క్షణం వస్తుంది. ఆ క్షణం కోసం ఎదురు చూసి రాగానే క్యాచ్ చేసి దాన్ని బాగా సద్వినియోగం చేసుకుని ఆ క్షణాన్ని సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆడవాళ్ళు పుట్టిందండి బాధపడుతూ ఎప్పుడూనూ అయిపోయింది నా జీవితం అనుకుంటూ బాధపడుతూ ఉండి వృద్ధాప్యానికి తొందరగా చేరుకోకండి. సంతోషంగా ఆనందంగా జీవిస్తూ కుటుంబానికి దగ్గరగా చేరువగా ఉండడానికి ప్రయత్నం చేయండి. జీవితాన్ని సీరియస్గా తీసుకోకండి, సింపుల్గా తీసుకోండి. ఇప్పుడు మీ జీవితం తేలిగ్గా ఉంటుంది, ఆనందమయంగా ఉంటుంది. ఏదైనానండి, కష్టమైనా సంతోషమైనా, లేదంటే ఏది ఆనందమైనా విచారమైనా ఏదైనా కూడా మన చేతిలో ఉంటుందండి ఎవరికైనా, అసలు ముఖ్యంగా ఆడవాళ్ళకి. ఎందుకు అంటే ఏ ఆడవాళ్ళని ఎవ్వరూ ఇంట్లో ఎవ్వరూ ప్రశంసించరు. చాలా అలా ప్రశంసించిన భర్త కానీ పిల్లలు కానీ ఉన్నారంటే ఆడవాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు అని చెప్తాను నేనైతేను. ఎందుకంటే మనం ఎంత బాగా మనసు పెట్టి వంట చేస్తాం, కొంతమంది చాలా బాగుందంటారు. మన ఇంట్లో అంటే బయట వాళ్ళు వచ్చారనుకోండి మొహమాటానికో దేనికో దానికి చెప్తారు. కానీ ఇంట్లో ఉన్న భర్త కానీ పిల్లలు కానీ, పిల్లలు కూడా కొంచెం కొంచెం ఒక అమ్మాయి ఇవాళ చాలా బాగుంది కూర అనేది చెప్తారు. కానీ ఏ భర్త తొందరగా ఒప్పుకోడు. ఏదో ఒక లోపం అందులోంచి, ఆ కూరలో ఉప్పు తక్కువైందనో, ఉప్పు ఎక్కువైందనో, మాడిందనో, ఉడకలేదనో ఏదో ఒకటి. నాకు తెలిసినందో నేను చాలామందిని చూశాను కాబట్టి నా మా ఫ్యామిలీ అంతాను. అది అదే అదే కూర అదే ఇది పక్కన వాళ్ళు పక్కింట్లోనో ఎవరో వచ్చారో అని తింటే అబ్బా ఎంత బాగుంది అంటారు. అందుకే అంటారు కదండి పొరుగింటి పుల్లకూర రుచిని. ఎప్పుడూ కూడానండి నేను మొన్న దీంట్లో చూశాను, యూట్యూబ్లో షార్ట్లో చూశాను, ఒక ఆవిడ తనే కూర వండుతుంది, అది వాళ్ళ పక్కింటి ఆంటీ ఇచ్చిందని వాళ్ళ కూతురు చేత తెప్పించినట్టు తెప్పిస్తుంది. అదే కూర పెడితేనేమో చీ ఏమిటి చెత్త కూర వండే ఉంటుంది, ఇగో పక్కింటి ఆవిడ ఇచ్చిన కూర తేవే అమ్మ అని పిల్ల కూతురుని పిలిస్తే తీసుకొచ్చి పెడుతుంది ఆ తల్లి. ఆ కూర వండి సా ఇది కూర అంటే అమృతం, ఇలా ఉండాలి, నువ్వు వండుతావు ఎందుకు నీకు వంటలు రావు అని తిట్టేడతారు. అప్పుడు ఆవిడ అనుకుంటుంది అనమాట, ఇది నేను వండిందే, అది నేను వండింది, నేను వండింది పక్కన తీసి పెట్టాను, అదేమో ఆయనతే ఇంట్లో ఉన్నట్టుగా వడ్డించాను అని చెప్పి మనసులో అనుకొని నవ్వుకుంటుంది. ఆహా ఏం మగవాళ్ళు, పిచ్చి మగవాళ్ళు వీళ్ళు అనుకున్నాయి. అలాగే నిజం కూడా అంతేనండి, నిజంగా అందరి జీవితాల్లో జరిగేది ఇదే, నాకు అనుభవమే. మామూలుగా అయితే నేను చెప్పడం ఇది కాదు కానీ నేను వంటలు ఒకప్పుడు, ఇప్పుడంటే మెల్లిమెల్లిగా అలవాట్లు తప్పే కానీ బాగా చాలా బాగా వండేదాన్ని. ఏ రోజు ప్రశంసలు అందుకోలేదు, ఏ రోజు అబ్బా ఇంత బాగుంది అంత బాగుందని మా వారి దగ్గర నుంచి బాగుంది అంతే, ఆహా ఓహో అని ఎప్పుడూ అనలేదు. అదే అదే నేను వండిన వంట ఇటుపక్క వాళ్ళకి అటుపక్క వాళ్ళకి చిన్న వయసు నుంచి ఏంటి ఇచ్చిపుచ్చుకోవడాలు సరదా ఉండేది. మేము భీమవరం అక్కడ ఉన్నప్పుడు చిన్న వయసు వాళ్ళం, పెళ్ళి కొత్త పిల్లలు పుట్టిన కొత్తలో అందరూ ఎంత బాగుందో ఎంత బాగుందో అనేవారు. వాళ్ళు మొహమాటానికి అంటున్నారో నిజంగా అంటున్నారో తెలియదు, అలాగా అనేవారు. అందరి దగ్గర ప్రశంసలు వచ్చాయి కానీ మా వారి గురించి నేను ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పటిదాకా ప్రశంసలు పుచ్చుకోలేదు. అదే పక్క వాళ్ళు అది అంతకన్నా చెత్తగా వండినా కూడా అబ్బా ఎంత బాగుందో ఇలా ఉండాలి టేస్ట్ అనేవారు అంటారు, ఇప్పటికీ అలాగే అంటారు అప్పటికి. అందుకే నేను అవి నాకు బాగుంది కదా నేను అదే అంటాను, నేను ఎంజాయ్ చేస్తున్నాను ఫుడ్ చాలా బాగుంది కూర, నాకు నేను ఎంజాయ్ చేస్తున్నాను, మీకు నచ్చకపోతే నేను ఏం చేయలేనని నేను ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటాను. నాకు కా అందుకే నా అంటే తనకు కావాలి, తనకి నాకు కావాల్సి ఉంటే వండుతాను, కానీ నేను అలా చెప్తాను అనమాట. నేను అదే తృప్తిగా ఉంటానన్నమాట. చూసారండి, ఇదండి ఇవాళ వీడియో. ఆడవాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండడానికి ఎవరో వచ్చి పొగడాలి, ఎవరో వచ్చి మనని ప్రశంసించాలి, లేదంటే ఎవరో వచ్చి మనకేమో ఇలాగా ప్రతి మాటకిను మనం ఎవరో వచ్చి ఏదో అన్నారని ప్రతి మాటకి బాధపడుతూ ఉన్నాం. పిల్లలు, భర్త, పిల్లలతో బాధ, భర్తతో బాధ, భర్త కఠినంగా మాట్లాడతాడు, ఇవన్నీనండి అందరి జీవితంలో సహజంగా జరిగేవే. ఏ మగవాడు కూడా ఏ ఆడదాన్ని ఫుల్గా సాటిస్ఫై చేయలేడు. మనం కూడా అనేది వాళ్ళు చేసినవన్నీ కూడా తప్పులు తప్పులు ఎంచుతూ ఉంటాం. మీరు ఇలా చేశారు, మీరు అలా చేశారు, మీరు ఇలా చేశారు అంటాం కదా, సహజం కదా. పిల్లల్ని అంటాం, భర్తని అంటాం, వాళ్ళు మన అంటారు. కానీ వాళ్ళు ఏంటంటే పట్టించుకుంటారో పట్టించుకోరో అన్నది మనకు తెలియదు. కానీ మనం ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి ఎంతో పెద్ద సమస్య వచ్చిందని బెంగ పెట్టేసుకొని మరి మా జీవితాలు ఇంతే, కష్టపడ్డవే మేము, ఏమీ చేయలేము అని చాలామంది ఆడవాళ్ళు అనుకుంటారు. ఎవరెవరు అనుకున్నారో వాళ్ళ మైండ్లోంచి వెంటనే అవన్నీ తరిమి కొట్టేయండి. ఎలా తెలిసిన ఎంత ఈజీగా అంటే వెళ్ళిపో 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 అనేయడం, వాటిని వెంటనే మన బుర్రలో తరిమేయడం. నేను చాలా బాగా చేశాను, నేను చాలా గ్రేట్ అని మిమ్మల్ని మీరు పొగుడుకోండి.
చెయ్యండి. ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషకరమైన, ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఎందుకంటే మనం ప్రతి చిన్న విషయాన్ని అలా బాధపడుతూ కూర్చుంటే మన జీవితం అంతా వృధా అయిపోతుంది. ఈ వీడియోలో నేను మొత్తం ఏం చెప్పాను, ఆడవాళ్ళు మన చిన్న చిన్న విషయాలకు ఎలా తృప్తి పడాలి, వాళ్ళు వాళ్ళు ఎలా ఎంకరేజ్ చేసుకోవాలి ఏంటి అని ఒక చిన్న కథ చెప్పాను కదా, కథతో పాటు ఇది చెప్పాను. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి, మొత్తం అంతా ఎలా ఉందో కామెంట్. కాబట్టి జీవితంలోని సంతోషం, ఆనందంగా, హాయిగా ఉండాలంటే ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో, ఎంత మనం ఎన్ని చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే జీవితం ఆనందమయం చేసుకుంటాం. దీనికి పెద్ద పెద్ద ఖర్చులు పెట్టక్కర్లేదు, పెద్ద పెద్ద సమస్యలు లేవు, ఏమీ లేవు. చిన్న చిన్న చిట్కాలు పాటించండి చాలు, ఎంతో ఆనందకరమైన జీవితం వస్తుంది. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉంది, ఈ మాటలు ఎలా ఉన్నాయి కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ ప్రశ్న ఏంటంటే, వెలిగించలేని క్యాండిల్ ఏంటి? ఆ క్యాండిల్ ఉంటుంది కానీ వెలిగించలేం, ఏంటి ఆ క్యాండిల్? ఈ ప్రశ్నకి జవాబు పెట్టండి. మొత్తం వీడియో అంతా అందరి ప్రతి ఆడవాళ్ళకి పనికొచ్చేదే. ఈ మగవాళ్ళు విన్నారనుకోండి, ఆడవాళ్ళకి సహాయ సహకారాలు అందించండి, చక్కగా వాళ్ళని పొగడండి, చెయ్యండి అన్నీ. మీరు ఎంత వాళ్ళని బూస్టింగ్ ఇస్తే ఆడవాళ్ళు ఇంకా సంతోషంగా ఉంటే మీ ఇల్లు కూడా చాలా అందంగా, ఆనందంగా, హాయిగా బతుకుతారు ఈ ఫ్యామిలీ అంతా కూడా. ఓకేనా? Thank you.